Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. కీర్తనల గ్రంథము 90వ కీర్తన 12వ వచనము. ప్రభువా, జ్ఞానము దయచేయుము, మాకు నేర్పుము అని మోషే దినములను లెక్కించు జ్ఞానము కొరకు ప్రార్థించెను. జ్ఞానపు వెలుగు కొరకు విజ్ఞాపన చేసెను. ప్రస్తుత కాలము తెలివి విస్తరించిన కాలము. విజ్ఞాన అభివృద్ధి మనకు విస్మయము కలిగించుచున్నది. మనుషుడు చంద్రమండలము దాటి వెళ్ళుచున్నాడు. అన్ని రంగములలో ఎన్నో గొప్ప సంగతులు కనిపెట్టబడిన మానవుడు తన కాలమును లెక్కించు జ్ఞానము కలిగి ఉండుట విశేషము. తమ జీవిత కాలమును గురించి ఆలోచించువారు నిత్యత్వమునకు సంబంధించిన తీర్మానంలోనికి వచ్చెదరు. మన దినములు లెక్కించు జ్ఞాన హృదయము మనకు కావాలి. దినములను లెక్కించుట ఆత్మ సంబంధమైన జ్ఞానము. దేవుడు మనకు దయచేసిన ప్రతి దినము, అవకాశమును, సెకండును వాడుకొనుటయే నిజమైన జ్ఞానము. బుద్ధిగల కన్యకలు గూర్చిన విశేషమేమిటి? వారు ప్రభును ఎదుర్కొను దినమును గూర్చిన జ్ఞానము గలవారై పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు దివిటీలు సిద్ధపరిచిరి. చాలినంత నూనె కలిగి ఉండిరి. మన జీవితంలో కూడా పరిశుద్ధాత్మ నూనె సమృద్ధిగా ఉన్నప్పుడు ఇతరుల ఎదుట మనము ప్రకాశిస్తాము. దేవుణ్ణి ఎదుర్కొనుటకు సిద్ధపడి ఉంటాము. కావున జ్ఞాన హృదయము కలిగి మన దినములు లెక్కించుకొనుటకు ఆత్మ అభిషేకముతో నూతన పరచబడిన వారమై ప్రభు రాకడ కొరకు సిద్ధపడుదుముగాక. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.